హాయ్ ఎవ్రీవన్, మనం పాలకూరతో రకరకాల రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటాం కదా. ఒక్కసారి పాలకూర ఉల్లికారం చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు పాలకూర తెచ్చుకున్నా ఇది చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. చాలా సింపుల్ ఈ రెసిపీ అయితే. ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఒక తొమ్మిది పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని మనం మిక్సీ వేసుకున్న పేస్ట్ని అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయ పేస్ట్ ఎంత బాగా ఫ్రై అయితే మన కర్రీ అంత టేస్ట్గా ఉంటుంది. సో పచ్చివాసన ఏమీ లేకుండా ఫ్రై చేసుకొని తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం శుభ్రం చేసి నీట్గా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. సో మనకి ఆకుకూర కాబట్టి ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. ఇది మొత్తం మంచిగా కుక్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసుకొని మొత్తం ఆయిల్ పైకి వచ్చేసి మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది, చూస్తే మీకు అర్థమవుతుంది కదా, ఆయిల్ పైకి వస్తూ ఉంటుంది. ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనమాట. పాలకూర ఉల్లికారం చాలా సింపుల్ రెసిపీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. Please like and subscribe.